క్రీస్తునందులి ప్రియమైన దేవుని వారలారా, ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. అసలు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేసే ఒక అంశం. ఎందుకు ఈ లోకాన్ని పుట్టాడు? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకంలో నడియాడాడు. ఆ మహిమ ప్రదేశాన్ని విడిచిపెట్టి, తండ్రి పక్కన ప్లేస్ను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు యేసయ్య ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది? అయితే పౌలు గారు రాస్తూ తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడి ఉంది మాట, క్రీస్తు యేసు పాపులను రక్షించుట కొరకే క్రీస్తు యేసు ఈ భూమి ఈ భూమి మీదకి వచ్చాడు. దేని కొరకు వచ్చాడండి? పాపులను రక్షించు రక్షించుటకే. పాపులను రక్షించుటకే క్రీస్తు యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. సరే, ఇంతకి ఎవరు పాపులు? ఈ మాట రాసింది ఎవరంటే అపోస్తుడైనటువంటి పౌలు గారు రాశారు ఈ మాట. ఫస్ట్ అపోస్తులైనటువంటి పౌలు గారు హింసకుడు, దూషకుడు, హానికరుడు. ఎవరైతే దేవుని పేరిట కూడుతున్నారో వారందరినీ కూడా వధించేటువంటి ఒక హంతకుడు ఆయన. అయితే దేవుని ప్రేమ ఆయన విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా దేవుని ప్రేమ ద్వారా బంధించబడి గొప్ప ప్రేమను పొందుకొని ఆయన ఏం చేశాడంటే అపోస్తుల జాబితాలో చేర్చబడి పౌలు గారు మాట్లాడుతున్నారు, క్రీస్తు యేసు పాపులను రక్షించుట కొరకే ఈ భూమి మీదకి వచ్చాడని పౌలు గారు మాట్లాడుతున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒక సందర్భంలో అంటాడు, నేను పాపుల కొరకే ఈ భూమి మీదకి వచ్చాను. ఆరోగ్యంగా ఉన్న వారికి డాక్టర్ అవసరం లేదు, అనారోగ్యంతో ఉన్న వారికి మాత్రమే డాక్టర్ కావాలి. అయితే ప్రియమైన దేవుని విశ్వాసులారా, జాగ్రత్తగా ఆలకించాలి. యేసుక్రీస్తు ప్రభువారే ఈ భూమి మీదకి వచ్చారు, ఎందుకంటే పాపులను రక్షించుట కొరకు. ఇంత ఇంతకీ పాపం అంటే ఏంటండి? అసలు పాపం అంటే ఏంటో చూద్దాం. ఆజ్ఞలను అతిక్రమించడమే పాపం. మొదటిగా ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. రెండోది, దేవుడు చేయమన్నవి చేయకుండా ఉండడం. అదే పని మళ్ళా దేవుడు చేయమన్నది చేయకుండా ఉండడం. రెండు అక్కడే ఉన్నాయి. మరలా దేవునికి దూరం అయిపోవడం, అది కూడా పాపమే. దేవునితోటి దూర సహవాసం కలిగి ఉండడం, అది కూడా పాపమే. అయితే దేవుడు మనకిచ్చినటువంటి ఈ దేహాన్ని, అనగా దేవుని ఆలయాన్ని మనం ఎవరైతే కలుషితం చేస్తారో, ఎవరైతే పా పాడు చేస్తారో వారు కూడా దేవుని అందలి పాపులుగా కనపడుతున్నారు. అయితే ప్రియమైన దేవుని వారలారా, చాలా జాగ్రత్తగా ఆలకించాలి.
పౌలు గారిని దేవుడు రక్షించాడు. నరహంతకుడైనప్పటికీ, హింసకుడైనప్పటికీ, దూషకుడైనప్పటికీ పౌలు గారిని ప్రేమించి దేవుడు రక్షించాడు. ఈరోజు నీవు ఎంతటి పాపంలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఎంతటి పాపంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. దేవుని ప్రేమ అనంతమైన ప్రేమ. ఎందుకంటే దేవుడు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ప్రాయశ్చిత్తంగా ఆయన పా ఆయన యొక్క ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ప్రేమైన దేవుని వారలారా, అయితే యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ముఖ్యంగా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, నిన్ను రక్షించడానికే, నన్ను రక్షించడానికే, మనందరినీ రక్షించడానికే. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, యావత్ ప్రపంచ క్రైస్తవులందరికీ, యావత్ మానవాళి అందరికీ చెప్పే ఒక్క మాట ఏంటంటే, క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చింది పాపులను రక్షించుట కొరకు.